అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ పూజిత. మనకి ఎక్కువగా వచ్చిన కామెంట్ లో ఒక కామెంట్ వచ్చేసి బేబీస్ గురించి. త్రీ మంత్స్ బిలో ఉన్న వాళ్ళు బేబీస్ ఎవరైతే ఉంటారో మోషన్ రోజు ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్తున్నారు ఎట్లా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఇది కేవలం ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ ఒక అవగాహన కోసం మాత్రమే. అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండమని అయితే నేను అసలు చెప్పను. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చినా కూడా అది అట్లనే కంటిన్యూ అవుతుంది అని టెన్షన్ పడే పేరెంట్స్ కోసం మాత్రమే ఈ వీడియో. సో ఏం టెన్షన్ పడని అవసరం లేదు, డాక్టర్స్ కూడా ఇదే చెప్తారు. ఎందుకంటే పిల్లలకి పాలు తాగేటప్పుడు త్రీ మంత్స్ వరకు బిలో బేబీస్ అందరూ కూడా నార్మల్ గా మదర్ ఫీడింగ్ మీదనే ఉంటారు కాబట్టి ఆ మిల్క్ డైజెస్ట్ దానిపైన డిపెండ్ అయి ఉంటది అన్నమాట పిల్లలకి ఆ మోషన్ పెట్టడం అనేది. సో నార్మల్ గా కొంతమంది పిల్లలు తుమ్మినా దగ్గినా కూడా కొంచెం కొంచెం డ్రాప్ వెళ్తూ ఉంటారు. సో అట్లనే ఉంటదా అంటే అట్లనే ఉంటది కొన్ని రోజుల వరకు. ఎంత వరకు అంటే ఒక త్రీ మంత్స్ వరకు అయితే అట్లనే ఉంటది. నేను కూడా డాక్టర్స్ ని అడిగినాను, అప్పుడు కూడా వాళ్ళు అదే చెప్పిళ్ళు అన్నమాట, ఏం కాదు ఏం పర్లేదు అని చెప్పిళ్ళు. నేను అదే డౌట్ ఉండే, నాకే ఫుల్ టెన్షన్ అయిందన్నమాట అప్పుడు. సో నా అలా టెన్షన్ పడే న్యూ మమ్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్. అంతే, నేనైతే డాక్టర్ని కాదు, నార్మల్గా నేను ఒక మదర్ని ఇంకొక మదర్కి ఒక ధైర్యం చెప్తున్నా అంతే. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మా ఇట్లనే ఉంటది అంటే ఖచ్చితంగా డాక్టర్ ఇచ్చిన సిరప్స్ కానీ అవి అయితే యూజ్ చేయండి. అది మాత్రం ఒక త్రీ మంత్స్ వరకు కంటిన్యూ అయితే అవుతుంది. ఒకవేళ తగ్గితే తగ్గుతుంది, లేదంటే త్రీ మంత్స్ వరకు కంటిన్యూ అవుతుంది. మనం సాలిడ్స్ పెట్టిన తర్వాతకి ఇక అదైతే తగ్గిపోతుంది, మనకి ఆ టెన్షనే ఉండదు. మా తన్వి పాపకైతే ఒక త్రీ మంత్స్ వరకు అయితే అయింది అట్లా, త్రీ మంత్స్ తర్వాత అయితే తగ్గిపోయింది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe our channel. Thanks for watching.